హాయ్ ఫ్రెండ్స్, ఒక మా ఫ్రెండ్ అండి సారీ తీసుకొచ్చారండి. సారీ ఏమొచ్చి పఫ్ హ్యాండ్స్, కింద బార్డర్ ఏమొచ్చి అంచు పెట్టేసి పైన పఫ్ పెట్టమన్నారండి తను. నేనైతే కనుక తను హ్యాండ్ పొడవు నైన్ ఇంచెస్ అండి. నైన్ ఇంచెస్ అయితే ఈ అంచుకి సరిపడ్డా నేనైతే ఇలా అంచు కొలుసుకుంటున్నానండి. హాఫ్ ఇంచు ఖర్చు ఉంచేసి ఇది ఫైవ్ ఇంచెస్ అండి. ఈ ఫైవ్ ఇంచెస్ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచేసి ఇలా ముందు డ్రాయింగ్ ఇలా అనేది తీసుకుంటున్నానండి. పేపర్ మీద ఫైవ్ ఇంచెస్ ఇలా డ్రా చేస్తానండి. ఒక హాఫ్ ఇంచు ఇలా ఖర్చుకు అనేది ఉంచేస్తానండి. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ ఇలా డ్రా చేసి టూ ఇంచెస్ ఖర్చుకు అనేది ఉంచుకుందాం. ఇప్పుడు మనం ఇలా బాక్స్ టైప్లో కటింగ్ అనేది చేసేసుకుందాం. హాఫ్ ఇంచి ఇలా డ్రా చేసుకోవాలండి పఫ్ అనేది. ఇప్పుడు ఫోర్ అండ్ హాఫ్ అండి ఇలా డ్రా చేస్తాను. ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచి ఖర్చుకు అనేది ఇలా డ్రా చేస్తాను. ఇది మనం కుచ్చి పెడతాం కదండి, ఇలా ఈ కుచ్చుకు అనేది నేనైతే ఇలా లైన్గా అనేది ఇలా కటింగ్ అయితే చేసేస్తున్నాను. పేపరు క్లాత్ ఎంత ఉంటే అంత ఇలా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ బార్డర్ ఉంది కదా, కింద బార్డరు, దీని ప్రకారంగా చూసి నేను ఖర్చు అనేది పెట్టేసి కరెక్ట్గా అనేది నేను షేప్ అనేది కుట్టేటప్పుడు చూపిస్తానండి. ఇవి ఫోర్ కదండి, ఇవి అంటే టూ హ్యాండ్స్ అండి. ఇవి టూ హ్యాండ్స్ ఒక హాఫ్ ఇంచ్ ఇలా డ్రా చేసి ఇలా లైన్ అనేది ఇలా డ్రా చేయాలి. ఇలా ఫోర్ అండి, ఇలా ఫోర్ పాయింట్స్ ఇలా కటింగ్ అనేది మనం చేసేద్దాం. ఇది అంచు అండి, ఇది అంచు అనమాట. ఇలా స్ట్రైట్గా ఇలా కటింగ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా మనం కటింగ్ అనేది చేసేద్దాం. ఇది పై బుట్టకండి. ఇలా అయితే కనుక కటింగ్ చేసుకుందాం.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అండి కటింగ్ చేసేద్దాం. ఇదండి బ్యాక్ పార్ట్ అండి. ఇది థర్టీన్ ఇంచెస్ అండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచేసాను. మొత్తం ఇలా డ్రా చేశాక బోట్ నెక్ పెట్టమన్నారండి తను, అంటే సెవెన్ ఇంచెస్ పెట్టాలండి ఇలా బోట్ నెక్ అయితే. సెవెన్ ఇంచెస్ దగ్గర ఇలా డ్రాయింగ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ పెడదామండి తను. థర్టీ టూ సైజ్ అండి ఈ బ్లౌజ్ అనేది. నైన్ ఇంచెస్ అయితే కనుక నడు లూజ్ పెట్టానండి. టూ ఇంచెస్ ఖర్చుకు పెట్టానండి. ఇలా లైన్గా ఓ డ్రా అనేది చేసుకుందాం. వన్ అండ్ హాఫ్ ఇలా డ్రా చేశాక ఇప్పుడు బోట్కి అనేది ఎప్పుడైనా సరే షోల్డర్ తక్కువ ఉంచాలి. ఇది ఫ్రంట్ అదే నెక్ దగ్గర మాత్రం ఫోర్ ఇంచెస్ వెడల్పు పెట్టాలండి. ఇలా ఫోర్ అండ్ హాఫ్ పెట్టి ఇలా లైన్గా ఓ డ్రా అనేది ఇలా డ్రా చేసి ఫ్రంట్ కూడా ఇలా డ్రా డౌన్ కూడా ఇలా డ్రా చేసి అప్పుడు బోట్కి అనేది ఇలా ఇచ్చేయాలండి. ఇలా కటింగ్ అయితే చేసేద్దాం. ఇప్పుడండి ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర ఇలా డ్రా అయితే డ్రా చేస్తానండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ అండి ఇలా డ్రా చేస్తాను. టూ అండ్ హాఫ్ దగ్గర ఇలా డ్రా చేసుకొని ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్ దగ్గర ఇలా డ్రా చేసి ఒక స్ట్రైట్ లైన్ అయితే కనుక మనం ఇచ్చేద్దాం. దీనికి ఇలా హోల్ అనేది ఇలా హోల్ పెట్టిస్తానండి. ఇది బ్యాక్ ఓపెన్ అయితే ఇలా వస్తుందండి. బ్యాక్ హూక్స్లో పెడతాను. ఇది బ్యాక్ పార్ట్ ఇలా దీనిపైన వేసేసి కటింగ్ అయితే కనుక మనం చేసేద్దాం. ఫ్యాన్ వేసాను కదండి, క్లాత్ అయితే ఎగురుతుంది. సేమ్ ఫ్రంట్ ఎలా కటింగ్ చేస్తామో అదే బ్యాక్ ఎలా కటింగ్ చేస్తామో ఫ్రంట్ కూడా ఇలాగే కటింగ్ అయితే దీని మీద క్లాత్ వేసి ఇలా కటింగ్ అయితే చేసేద్దాం.
ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అండి, ఇది ఖర్చుకండి. ఇది త్రీ ఇంచెస్ అండి. ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇలా ఫ్రంట్ షేప్ అనేది రావాలండి. ఇలా ఇలా త్రీ ఇంచెస్ దగ్గర ఇలా డ్రా చేసుకొని టూ ఇంచెస్ దగ్గర ఇలా డ్రా చేయాలి ఒకటి. అప్పుడు మనం షేప్ అనేది ఇలా వస్తుంది. నేనైతే ఈ రెండు మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు అతికేస్తానండి జాయింట్ చేసి. కొందరు ఏంటంటే ఇది ఇలా కటింగ్ అనేది చేసేస్తారు, నేనైతే కటింగ్ చేయనండి, కుట్టేటప్పుడు చూపిస్తాను. ఇది చిన్న లోత్ అనేది తీసుకుందాం, చిన్నది తీసుకుందాం అంటే ఫ్రంట్ ముడతలు రాకుండా ఉంటాయి అన్నమాట. హ్యాండ్స్ అయితే కనుక మనం ఇలా కటింగ్ చేసుకున్నాం కదండి, హ్యాండ్స్కి ఇది ఇలా కటింగ్ అయితే చేసుకుందాం. నేను స్టిచ్చింగ్ వీడియోలో వివరంగా చెప్తానండి. ఇది బుట్ట కదండి, ఇది ఈ బుట్ట అయితే కనుక ఇలా ఇది బుట్టకండి. ఇది ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇది బ్యాక్ పార్ట్ ఇలా తీసేద్దాం. ఇలా ఫ్రంట్ అండి, ఇది వన్ ఇంచి అనమాట. ఒక హాఫ్ ఇంచి ఇది ఖర్చుకుంచాం కదా, ఇది హాఫ్ ఇంచి ఇలా డ్రా చేసాక ఇలా లోత్ అనేది మనం తీసుకుందామండి. ఇక్కడ షేప్ లాగాను ఇలా షేప్ తీసుకొని ఇది ఎక్స్ట్రా అనేది ఇలా కటింగ్ అయితే చేసేద్దాం. ఫ్రంట్ బాగా వస్తుందండి, షేప్ అనేది వస్తుంది.
కటింగ్ అనేది చేసుకుందాం. కింద పార్ట్ అయితే ఇలా జాయింట్ చేస్తానండి. అండి ఇది బుట్టకని హ్యాండ్స్ అనేవి ఇలా అయితే నేను కటింగ్ చేసేసాను. ఇది లైనింగ్ సైడ్ పెట్టేసి మెయిన్ క్లాత్ ఉంది కదా, ఇది మనం కుచ్చు అనేది పెడదాం. హాయ్ ఫ్రెండ్స్, ఒక కస్టమర్ అండి శారీ తీసుకొచ్చారండి. శారీ తీ తను ఏమొచ్చి బాహుబలి హ్యాండ్స్ కుట్టక్క అని అన్నారు. నేనైతే కనుక వెంటనే కటింగ్ అయితే చేసేసానండి. టెన్ ఇంచెస్ అండి హ్యాండ్ పొడవు అనేది. లైనింగ్ పీసు కటింగ్ అయితే చేస్తానండి. అంచు బార్డర్ ఉండిద్ది కదండి, బ్లౌజ్ బార్డరు, ఆ బార్డర్ అనేది ఫైవ్ ఇంచెస్ కటింగ్ అయితే చేశానండి. బుట్ట కోసం ఫైవ్ ఇంచెస్ పొడవు పెట్టానండి. ఫైవ్ ఫైవ్ హ్యాండ్ మొత్తం హ్యాండ్ లెంత్ అనేది టెన్ ఇంచెస్ అండి. ఫ్రిల్స్ కోసం ఒరిజినల్ పీస్ ఉండిద్ది కదండి మెయిన్ ప్లేస్, ఆ పీస్ అనేది ఫ్రిల్స్ అనేది ఇలా పెట్టేశాక ఈ మెయిన్గా కటింగ్ అనేది చేసేసాను కదండి లైనింగ్ది. ఆ లైనింగ్ది కూడా హ్యాండ్ సేమ్ దాని ప్రకారంగా కుట్టేసి వేస్ట్ క్లాత్ అనేది కటింగ్ అయితే చేసేసానండి. రెండు ఈ అంచు బార్డర్ అనేది ఫ్రిల్స్ రెండు జాయింట్ చేస్తానండి. చాలా సింపుల్గా అన్ను మీకు పూర్తిగా అర్థం అవ్వాలి అనుకుంటే కనుక కటింగ్ స్టిచ్చింగ్ రెండును కింద వీడియోలో పెడుతున్నాను చూడండి. మీకు నచ్చినట్టయితే కనుక మీకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రిన్స్ కట్ కదండి ఇది, ఇది సేఫ్టీ పిన్ అనేది పెట్టుకున్నాను. ఇలా అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఆన్ చేస్తారు.
సెట్ అయిపోయిందా? ఈ ఎగస్ట్రా క్లాత్ అనేది చుట్టూ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు షేప్ అనేది మనం, నేనైతే కనుక ఇది కటింగ్ అనేది చేయలేదండి, ఇది ఇలా డైరెక్ట్గా ఇలా స్టిచ్ చేసేస్తున్నాను. ఇది ఇలా అయితే కనుక కటింగ్ చేయకుండా ఇలా డైరెక్ట్గా స్టిచ్ చేస్తానండి. ఈ ఫ్రంట్ షేప్ అనేది ఉంది కదా, ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ అంచు ఉంది కనుక నేనైతే పైపింగ్ అయితే వేయట్లేదండి, చిన్నది ఫోల్డింగ్ చేసి ఇలా అయితే స్టిచ్ చేసుకుంటున్నానండి. అంచు ఉంది కనుక, అంచు లేకపోతే కనుక పైపింగ్ అయితే చేసేదాన్ని. పెట్టమన్నారండి. ఇలా ఫిల్స్ పెట్టుకొని ఇలా స్టిచ్ అనేది చేసుకుందాం.
ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ అనేది చేసుకుందాం. ఈ చుట్టూ అయితే ఇది కుట్టిస్తానండి. ఎక్స్ట్రా క్లాత్ అయితే కనుక కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు ఈ మధ్యలో ఈ రెండు ఈక్వల్గా పెట్టుకొని ఇప్పుడు ఈ మధ్యలో అనేది ఇలా మనం కటింగ్ అనేది చేసుకుందాం. సిజరు కింద పడిపోయిందండి, కొంచెం దారిపోయింది. సిజర్ ఎప్పుడైనా సరే కింద పడిందా అంటే కనుక దారిపోయిద్దండి. ఇప్పుడు అనేది మనం పైపింగ్ అనేది వేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా ఫోల్డింగ్ అనేది ఇలా చేసి కాజా బెల్ట్కి అండి, ఇది కాజా బెల్ట్కి స్టిచ్ అనేది రెండు సార్లు వేయాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కాజా బెల్ట్, ఊక్సుల బెల్ట్ రెండు ఇలా ఈక్వల్గా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పైపింగ్ అనేది ఈ క్లాత్ ఇలా అనేది స్టిచ్ చేసుకుందాం. క్రాస్గా క్లాత్ తీసుకుంటే పైపింగ్ అనేది నీట్గా వస్తుందండి, స్ట్రైట్గా కాకుండా. పైపిన్ అండి, ఇలా పైపిన్ అనేది నేనైతే నార్మల్ పాదంతోనే వేస్తున్నానండి. నార్మల్ పాదంతో కూడా బాగానే వస్తుందండి వేసుకుంటే. జాయింట్ చేసి ఇవ్వాలండి. షోల్డర్ రెండు జాయింట్ చేసాక ఇప్పుడు మనం హ్యాండ్ అనేది జాయింట్ చేసి ఇవ్వాలి.
హ్యాండ్ అనేది ఇలా రెండు సమానం పెట్టుకొని ఇప్పుడు ఈ కుట్టు అయితే ఎక్కడికి ఉందో ఇలా స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చమక అనేది ఇలా రెండు సమానం పెట్టి ఇలా స్టిచ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు ఈ రెండు కూడా ఇలా సమానం పెట్టుకొని ఇలా స్టిచ్ అనేది చేసుకుందాం. మిషన్ ఆయిలింగ్ చేస్తే కనుక మిషన్ ఎంత సౌండ్ రాదండి. నేనైతే ఆయిలింగ్ చేయడానికి చేస్తానండి. అంత ఆయిలింగ్ చేయకపోవడం వలన ఎంత సౌండ్ మిషన్ సౌండ్ అనేది వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే కనుక ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. బుట్ట పెట్టి
బ్లౌజ్ అయితే కనుక పూర్తి అయిపోయిందండి. ఇక్కడైతే ఊక్స్ పెట్టేసి కాజా పెట్టేసి ఇక్కడ బటన్ అనేది పెడతాను. చుట్టూ పైపింగ్ అయితే ఇచ్చేసాను. ఊక్స్లు అయితే ఇంకేయలేదు, ఊక్స్లు వేయాలి. బాహుబలి హ్యాండ్స్ అయితే ఇలా వచ్చిందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ ఫ్రంట్ అండి, ఈ కటింగ్ అయితే చేయకుండా ఇలా స్టిచ్ చేశాను కదా, ఇలా అయితే కనుక పోములు అయితే రావండి. ఇలా అయితే షేప్ అనేది ఇచ్చాను, పర్ఫెక్ట్గా ఉంటుందండి బ్లౌజ్ అయితే కనుక. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.